మిత్రులారా నమస్తే. సాక్షాత్ భగవత్స్వరూపమైన శ్రీమద్భాగవత వైశిష్ట్యాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. భాగవతం సమస్త వేద వేదాంతాలలోని సారం. భాగవత కథా శ్రవణం ఎన్నో జన్మల పుణ్యఫలం. మానవులు తమ ఇళ్లలో భాగవతాన్ని పూజించినన్ని రోజులు వారి పితృదేవతలు పాలు, నెయ్యి, తేనె, తీయని నీళ్లు తాగుతారు. ఎవరి ఇంట్లో భాగవతం ఉంటుందో వారు వేల కొలది సంవత్సరాలు వైకుంఠంలో నివసిస్తారు. ఎక్కడ భాగవత కథ వినబడుతుందో అక్కడికి దూడను వెతుక్కుంటూ వెళ్ళే ఆవులాగా వెళ్ళి సకల శుభాల్ని ప్రసాదిస్తాడా శ్రీ మహావిష్ణువు. భాగవత పారాయణం వల్ల సకల పుణ్యక్షేత్ర సందర్శన ఫలం, సర్వతీర్థాల స్నాన ఫలం లభిస్తాయి. భాగవత కథలు వినడానికి శుకమహర్షి వద్దకు వచ్చినటువంటి దేవతలు వారి వద్దనున్న అమృత భాండాన్ని తీసుకుని శుకమహర్షి వద్ద ఉన్న భాగవతామృతాన్ని తమకివ్వమని అడిగారు. అమృతం ఎక్కడా? భాగవతామృతం ఎక్కడా? అమృతం గాజు పెంకు వంటిది, భాగవతామృతం కోరిన కోర్కెలు తీర్చే చింతామణి వంటిది అని శుకుడు నవ్వి భాగవతాన్ని ఇవ్వడానికి అంగీకరించలేదు. అంతటి విశిష్టమైనది భాగవతం. ఆదౌ దేవకీదేవి గర్భ జననం, గోపీగృహే వర్ధనం, మాయాపూతన జీవితాపహరణం, గోవర్ధనోద్ధారణం, కంసచ్ఛేదన కౌరవాదిహననం, కుంతీసుతాపాలనం, హేతద్భాగవతం పురాణకథితం శ్రీకృష్ణలీలామృతం. శ్రీకృష్ణ పరమాత్మ మొట్టమొదట దేవకీదేవి గర్భము నుండి జన్మించాడు. గోపికల ఇండ్లలో పెరిగాడు. మాయాపూతన జీవితాన్ని హరించాడు. గోవర్ధన పర్వతాన్ని ఎత్తాడు. కంసుణ్ణి సంహరించాడు. కురుక్షేత్రంలో కౌరవుల్ని అంతమొందించాడు. పాండవుల్ని రక్షించాడు. ఇదే శ్రీమద్భాగవత పురాణం. మహాపాపాత్ములు కూడా భాగవత కథా శ్రవణం వల్ల పునీతులవుతారు. పూర్వం జరిగిన గోకర్ణోపాఖ్యానం అనే ఒక వృత్తాంతాన్ని చెబుతాను, వినండి. తుంగభద్రా నదీ తీరంలో ఒక పట్టణం ఉంది. ఆ పట్టణంలో సకల వేదాలను చదివిన ఆత్మదేవుడనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు భిక్షావృత్తితో ధనవంతుడయ్యాడు. అతడి భార్య దుందులి, ఆమె గయ్యాలి. వారికి సంతానం కలుగలేదు.
ఆత్మదేవుడు ఒకరోజు అడవిలో వెళ్తుండగా అక్కడ ఒక సన్యాసి కనిపించాడు. ఆత్మదేవుడు సన్యాసి కాళ్లపై పడి నమస్కరించి, అయ్యా, నాకు సంతానం లేదు. నేను ఒక గోవును పెంచితే ఆ గోవు కూడా గొడ్డుదయ్యింది. నేను చెట్టును పెంచినా కూడా అది ఫలాన్ని ఇవ్వటం లేదు. సంతానం లేని నిర్భాగ్యుని జీవితం వ్యర్థం కదా. నాకు సంతానం కలిగే ఉపాయాన్ని చెప్పండి అంటూ ప్రార్థించాడు. ఆ సన్యాసి, ఓ విప్రోత్తమా, నీకొక పండిస్తాను, నీవు దాన్ని నీ భార్యతో తినిపించు, కుమారుడు తప్పక జన్మిస్తాడని ఒక పండునిచ్చి వెళ్ళిపోయాడు. ఆత్మదేవుడు ఆ ఫలాన్ని తెచ్చి భార్యకిచ్చాడు. ఆమె తన మనస్సులో, ఈ పండు తింటే నాకు గర్భం వస్తుంది, పొట్ట పెద్దదవుతుంది, కడుపులో ఉన్న బిడ్డ పెరిగిన కొద్దీ అనేక దుఃఖాలు కలుగుతాయి, పుర్రొచ్చినప్పుడు బిడ్డ అడ్డం తిరిగితే బాధ భరించలేక చావాల్సి వస్తుంది అనుకుంటూ ఆ పండును తన చెల్లెలికిచ్చింది. ఆ చెల్లెలు, ఇప్పుడు నేను గర్భవతిని, నాకు పుట్టిన బిడ్డను నీకిచ్చేస్తాను అని చెప్పింది. వారిద్దరూ కలిసి ఆ పండును ఇంట్లో ఉన్న ఆవుకు పెట్టారు. చెల్లెలికి బిడ్డ పుట్టగానే ఆమె అక్క దుందులికి ఇచ్చేసింది. దుందులి ఆ బిడ్డను భర్తకు చూపి, వీడు నాకు పుట్టిన కుమారుడని చెప్పింది. ఆత్మదేవుడు ఆ కుమారునికి ధుంధుకారి అని పేరు పెట్టాడు. ఆ పండు తిన్న గోవుకు కూడా ఒక కుమారుడు పుట్టాడు. ఆత్మదేవుడు ఆ పిల్లవానికి గోకర్ణుడు అని పేరు పెట్టాడు. ఇద్దరు బిడ్డలను ప్రేమతో పెంచసాగాడు. గోకర్ణుడు పండితుడు, జ్ఞాని అయ్యాడు. ధుంధుకారి చదువులేని మూర్ఖుడు, దుష్టుడయ్యాడు. గోకర్ణుడు సత్కార్యాలు చేయసాగాడు. ధుంధుకారి దొంగై, హింసాపరుడై దీనులను హింసిస్తూ దుర్మార్గులతో స్నేహం చేసి వేశ్యాలోలుడయ్యాడు. ఆత్మదేవుడు చెడు మార్గాల్లో వెళ్తున్న తన కొడుకును చూసి బాధపడసాగాడు. ధుంధుకారి ఆస్తిని పూర్తిగా ఖర్చు చేస్తూ తల్లిదండ్రులను హింసిస్తూ సకల వస్తువులను దొంగతనం చేయసాగాడు. ఆత్మదేవుడు చావడానికి సిద్ధమై అడవికి బయలుదేరాడు. అప్పుడు గోకర్ణుడు వచ్చి తండ్రికి సంసారం నిస్సారమని చెప్పి జ్ఞానాన్ని ఉపదేశించాడు. తండ్రి, నీవు భాగవతాన్ని పారాయణం చెయ్యి, ముక్తిని పొందుతావని ఉపదేశించాడు. ఆత్మదేవుడు అడవుల్లో నివసిస్తూ నిరంతరం శ్రీహరిని స్మరిస్తూ భాగవతంలోని దశమస్కంధం పారాయణం చేయసాగాడు. ఆ పుణ్యం వల్ల ఆత్మదేవుడు ఆ శ్రీకృష్ణుడిలో ఐక్యమయ్యాడు.
ధుంధుకారి తల్లిని కొట్టి బావిలో పడేశాడు. ఆమె మరణించింది. ధుంధుకారి 5 భోగకాంతలను ఇంట్లో ఉంచుకున్నాడు. దొంగతనం చేసి వారికి బట్టలు, నగలు, ధనం తెచ్చిచ్చేవాడు. అతడి శక్తి ఉడిగాక ఒకసారి ఆ వేశ్యలు బలవంతంగా ధుంధుకారిని చంపి గూతిలో పూడ్చిపెట్టారు. వాడు ప్రేతమై గాల్లో తిరగసాగాడు. అది గోకర్ణుడికి తెలిసింది. సోదరునికి గయాశ్రాద్ధాన్ని పెట్టి తీర్థయాత్రలు చేశాడు. ఒకనాడు గోకర్ణుడు పడుకుని ఉండగా ధుంధుకారి భయంకరమైన ప్రేత రూపంలో కనబడ్డాడు. గోకర్ణుడు వాడిపై పవిత్రమైన నీళ్లు చల్లాడు. వాడి పాపాలు నశించిపోయాయి. కానీ ప్రేతత్వం పోలేదు. గోకర్ణుడు ఎందరో పండితుల్ని ప్రేతత్వ ముక్తికి ఉపాయాన్ని అడిగాడు. ఎవరూ ఏమీ చెప్పలేకపోయారు. అప్పుడు గోకర్ణుడు తన యోగ మహిమతో సూర్యవేగాన్ని ఆపి సూర్యునితో ఎంతో వినయంతో భక్తితో, ఓ జగత్సాక్షి, నీకు నమస్కారం, మోక్ష ఉపాయాన్ని చెప్పు అని అడిగాడు. వారి విషయం విన్నటువంటి సూర్యుడు, గోకర్ణ, నీవు 7 రోజులు భాగవతాన్ని దీక్షతో పఠించు అని చెప్పాడు. గోకర్ణుడు భాగవత సప్తాహ పారాయణం మొదలుపెట్టాడు. ఆ కథ వినడానికి ధుంధుకారి వచ్చాడు. అక్కడ 7 కణుపులతో ఒక వెదురు చెట్టు ఉండగా దాని రంధ్రంలో ధుంధుకారి ప్రవేశించి భాగవత కథ వినసాగాడు. మొదటి రోజు భాగవత కథ ముగిసే సాయంకాలానికి ఆ వెదురుగడ కణుపొకటి బద్దలై పెద్ద శబ్దం వచ్చింది. ఇలా ఒక్కో రోజు ఒక్కో కణుపు బద్దలవసాగింది. గోకర్ణుడు 12 స్కంధాల కథలను వినిపించి భాగవత సప్తాహాన్ని పూర్తి చేయగానే ధుంధుకారి ప్రేతత్వం తొలగిపోయి దివ్య రూపముతో తులసీమాలను పీతాంబరాన్ని ధరించి నీలమేఘశ్యాముడై కవచకుండలధారి అయి గోకర్ణునికి నమస్కరించాడు. సోదరా, నీవు చెప్పిన భాగవత కథలను వినడం వల్ల నా ప్రేతత్వం పోయి వైష్ణవత్వం వచ్చింది. భాగవత సప్తాహం వల్ల వైకుంఠలోకం ప్రాప్తించిందని చెప్పి విష్ణు విమానమెక్కి ధుంధుకారి వైకుంఠానికి వెళ్ళిపోయాడు. భాగవత సప్తాహం అంత గొప్పది. భాద్రపద, ఆశ్వయుజ, కార్తీక, మార్గశిర, జ్యేష్ఠ, శ్రావణ మాసాలు భాగవత సప్తాహ యజ్ఞం చేయడానికి ప్రశస్తమైనవి. భాగవత కథాశ్రవణం వల్ల సకల రోగాలు పాపాలు నశిస్తాయి. సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. దరిద్రులు ధనవంతులవుతారు. శుకమహర్షి భాగవత కథను చెప్తుండగా శ్రీ మహావిష్ణుమూర్తి ప్రత్యక్షమయ్యాడు. ప్రహ్లాదుడు, బలిచక్రవర్తి, ఉద్ధవుడు, అర్జునుడు, నారదుడు విష్ణువును పూజించారు. పార్వతీ పరమేశ్వరులు, సరస్వతీ బ్రహ్మలు అక్కడికి వచ్చారు.
శుకుడు కథను గానం చేస్తుండగా ప్రహ్లాదుడు, ఉద్ధవుడు కంచుతాళాలు వాయించారు. నారద మహర్షి వీణ వాయించాడు. అర్జునుడు స్వరకల్పనతో రాగం కూర్చాడు. ఇంద్రుడు మృదంగం వాయించాడు. దేవతల జయ జయ ధ్వనులతో సభ ప్రతిధ్వనించింది. శ్రీమద్భాగవత కథాశ్రవణం వల్ల పరీక్షిన్ మహారాజు శ్రీహరిలో లీనమయ్యాడు. ఇది భాగవత మాహాత్మ్యం. దీన్ని చదివినా విన్నా సకల పాపాలు నశించి విష్ణు సాయుధ్య కైవల్యాన్ని పొందుతారు. శ్రీకృష్ణార్పణమస్తు. హరి ఓం తత్సత్.